హలో హాయ్ అండి. ఇగో chicken curry తొందరగా easy ga కావాలంటే ఇలా చేస్తే మాత్రం తొందరగా chicken curry అయిపోద్ది. మనకు ఎక్కువ రిస్క్ కూడా ఉండదు, మధ్యలో మధ్యలో వచ్చి కలపడము అలా కూడా ఏమీ ఉండకుండా తొందర అయిపోద్ది. సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఒకసారి. మనం ఫస్ట్ ఆయిల్, అందులో ఆనియన్స్ వేసుకోవాలి. కాస్త ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కాసేపు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఏంటి ఏం లేదు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగ వేసేస్తే అయిపోద్ది. మరి ఎక్కువ ఘాటు రాకుండా లైట్గా ఒక 2 2 3 3. ఇది ఫ్రై అయిన తర్వాత చికెన్ వేయాలి. చికెన్ కడిగి వేసి అందులోనే ఉప్పు, కారం, నేను ఏం చేసిన పక్కన చికెన్ మసాలా, ఈ మూడు వేసేయాలి. ఇందులోనే పెరుగు తీసుకుంటాను నేను ఖచ్చితంగా చికెన్ చేసినప్పుడల్లా పెరిగేస్తా. పెరిగేస్తే ఏమైందంటే కొంచెం చికెన్ చింతపండు వేయను, కొంచెం పులుపు వస్తుంది, అందులోకి గ్రేవీ కూడా చుక్క వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పెరిగేస్తే. పెరిగేసి కలపాలి. కలిపిన తర్వాత ఫస్ట్ ఒకసారి ఏం చేయాలి, కొంచెం స్టవ్ పెద్దగా పెట్టాలి. ఒక 2-3 మినిట్స్ పెద్దగా పెట్టాలి స్టవ్. పెట్టిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి. ఇంకా మనం దాని దగ్గరికి పోవాల్సిన అవసరమే లేదు, మళ్ళీ కలపాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మధ్యలో వచ్చి లాస్ట్ అయ్యే ముందర కలిపి ఇంకొక 5 మినిట్స్ తర్వాత ధనియాల పొడి వేసేసి మనం దించేస్తే అయిపోతుంది, chicken ready. ఇప్పుడు స్టవ్ పెద్దగా ఉంది కదా, సిమ్లో పెట్టేసి కాసేపు పెట్టాలి. నేను ఇందులో టమాటా, కొబ్బరి ఏమీ వేయలేదు, అయినా కూడా కొంచెం గ్రేవీ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.